మీ పేరు చెప్పండి అమ్మా.
షకీలా మేడం నా పేరు.
షకీలా. మీరు ఏం చేస్తుంటారు?
నేను స్వీపర్గా పనిచేస్తాను మేడం గవర్నమెంట్ హాస్పిటల్లో. జనవరి నుంచి నాకు బాగాలేక హెల్త్ డయాలసిస్ జరుగుతుంది. హార్ట్ వీక్ ఉంది అని చెప్పినారు.
హార్ట్ వీక్ ఉంది, డయాలసిస్ అంటే రెండు కిడ్నీలు కూడా మీకు అనారోగ్యంతో ఉన్నాయి. మీరు పని చేస్తున్నారమ్మా?
ఇప్పుడు ఏం లేదు మేడం.
లేదు. మీకు ఎంతమంది, మీ ఫ్యామిలీ గురించి చెప్పండి.
మా ఫ్యామిలీలో నాకైతే 6 మంది మేడం నిజంగా పిల్లలు. పెద్ద పాపకి 4 ఇయర్స్ అయిపోయింది పెళ్ళి అయిపోయి. ఇప్పుడు మాత్రం 5 మంది ఉన్నాము.
ఏం చేస్తారు పిల్లలు? ఏమైనా చేస్తారు?
బాబు ఒక్కడే మేడం సంపాదన.
సంపాదన.
10,000 వస్తాయి. సూపర్ మార్కెట్ లో పని చేస్తున్నాడు.
మీ భర్త గారు?
భర్త గారికి సోరియాసిస్ వ్యాధి ఉంది మేడం. ఆయన ఎప్పటికీ పని లేదు.
పిల్లలు చదువుకుంటున్నారు?
చదువుకుంటున్నారు.
ఏం చదువుతున్నారు?
డిగ్రీ చదువుతున్నారు. ఒక పాప అయిపోయింది, ఇంకో పాప చదువుతుంది, బాబు సెకండ్ ఇయర్.
ఇంతకుముందు అయితే మీరు మీ బాబు సంపాదన ఉంది.
నేను ఒక్కటే మేడం. బాబు కూడా లేదు మేడం ఇంతకుముందు. నేను ఒక్కటే పోతా అంటే ఇప్పుడు బాబు పోతాను.
ఇంకా ఎవరైనా వచ్చి మీకు సహాయం చేయడము, మీరు ఎవరైనా అర్థించినారా?
అర్థించినాం మేడం. మేము దీంట్లో ఏమది ఆర్డిటీలో శ్రీదేవి సిస్టర్ చెప్పింటే అక్కడ కూడా ఇచ్చినాము. వాళ్ళు ఏమి ఇంకా ఇవ్వలేదు మేడం.
నాకు కూడా ఎట్లా తెలిసిందంటే గవర్నమెంట్ హాస్పిటల్లో శ్రీదేవి అని అమ్మాయి ఉంది.
అవునులే, మన పాప.
ఆ అమ్మాయి కూడా మంచి హెల్పింగ్ చేస్తాను. తను చెప్పింది.
కానీ తగ్గేదేం లేదు.
డాక్టర్స్ ఏం చెప్పారు?
20 ప్యాకెట్లు ఎక్కించినారు మేడం బ్లడ్ నాకు.
20 ప్యాకెట్లు. ఏం చెప్పారమ్మా ఇప్పుడు?
ఇప్పుడు వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఇంకా ఇది అంతే మేడం, మీకు హార్ట్ వీక్ ఉంది కదా, హార్ట్ ప్రాబ్లం వచ్చింది మీకు, అది కూడా మీరు రక్తం ఒకటి పెరిగించుకోవాలా మీరు అని చెప్పి. డయాలసిస్ కంటిన్యూ జరుగుతూనే ఉండాలా అని, జీవితాంతం చేస్తానే ఉండాలా డయాలసిస్. వీక్లీ 2 టైమ్స్ చేస్తారు.
అదే గవర్నమెంట్ హాస్పిటల్ శ్రీదేవి అని చెప్పినాను పద్మ, తన ఫ్రెండే. తను చెప్పింది, లేదక్క వాళ్ళ పరిస్థితి బాగాలేదు,
మేడమే నాకు చాలా డబ్బు ఖర్చు పెట్టింది.
ఏమైనా చేయగలుగుతారా ఇట్లా అని చెప్పేసి అంటే, అయి దానికే ముందులో చేద్దాంలేమ్మా అని చెప్పేసి ఇంకా
శ్రీదేవి.
నేను హాస్పిటల్లో అడ్మిట్ అయినప్పుడు కూడా సిస్టర్ అక్కడ ఇక్కడ అమౌంట్ కనెక్ట్ చేసి పంపించినారు మేడం.
నేను కొంచెం ఎంక్వైరీ చేసుకుంటే
చాలా అమౌంట్ పంపించినారు అప్పట్లో.
అవునులేండి. కానీ ఈ సందర్భంగా శ్రీదేవికి కూడా మనము
thanks
Thanks
మీరు thanks చెప్పాలా.
చెప్పాలి
చెప్పుకోవాలి మేడం వాళ్ళకు కూడా.
అవును మరి, అంటే మాకు కూడా మీరు తెలియదు కదా, మాకేమి
అదే ఇప్పుడు ఉందేమో అని చేస్తుంది కానీ రాలేదు.
అంటే నాకు సగం హెల్పింగ్ అంతా సిస్టరే మేడం, శ్రీదేవి సిస్టర్ ఎక్కువ.
ఇది. అవునులే, అవును. మీకు ఇంకా
చాలా వరకు ప్రతి నెల మనం సర్వీస్ చేస్తున్నాం కదా పద్మ, దానికి ఎవరైనా ఉన్నారంటే గవర్నమెంట్ హాస్పిటల్లో వర్క్ చేస్తుంది కదా, ఇట్లా ఏమైనా చాలా ప్రాబ్లంలో ఉన్న వాళ్ళకి కానీ అసలు తిండి కూడా ఒక ఇబ్బంది అయిన వాళ్ళు కూడా తను సజెస్ట్ చేస్తూ ఉంటుంది. అందుకనే చాలా మందికి పాపం చెప్పింది. అట్లనే మేము మనం పోయి సర్వీస్ చేసినాం మనము. తను కూడా చెప్తే
మాత్రలు కూడా హెల్ప్ చేస్తారు మేడం. మంత్లీ 3000 అట్లా వేరే వాళ్ళ దగ్గర ఇప్పించుకొని నాకు ఫోన్ పే చేస్తానే ఉంటారు మేడం సిస్టర్.
అవునులేండి, తనకు తోచినంతగా చేస్తా ఉన్నట్టు.
చేస్తారు, నాకు చేస్తారు, బాబుకి ఇస్తారు మేడం. ఆ బాబు కూడా అడాప్ట్ చేసుకున్నాను నేను. నేను బాగున్నప్పుడు చేసుకున్నాను మేడం వాడికి.
అడాప్షన్ అంటే ఎవరు అమ్మా?
అంతా వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరు చనిపోయినారు మేడం, యాక్సిడెంట్ అయ్యి
పుట్టపర్తిలో ఇన్సిడెంట్ జరిగింది మేడం. అది ఇది
ఓకే.
చనిపోయినారు. వాళ్ళ వాళ్ళు ఎవరు తీసుకోలే బాబు.
సిలిండర్ బ్లాస్ట్ అయ్యి 2019లో సిలిండర్ బ్లాస్ట్ అయ్యి ఎక్స్పైర్ అయినారు. మొత్తం అందరూ 15 డేస్ 15 డేస్లో మొత్తం ముగ్గురు చనిపోయినారు. ఈ పిల్లోడకు అప్పుడు 5 డేస్ బాబు అనమాట.
అబ్బా, అయ్యో,
ఇంకా హాస్పిటల్కి చెయ్యి ఇదంతా ఇది అయ్యింది, హాస్పిటల్లో వదిలేసిపోతే ఇంకా బులానే కదా
ఉన్నాడు జాగ్రత్త వద్దులే వద్దులే, భయపడతాను.
భయపడుతున్నాడు, కొత్త వాళ్ళు వస్తే భయపడుతున్నాడు.
పిలుచుకొచ్చి అది చేసుకుంటే ఇంకా ఈమె చూసి వాళ్ళ ఏజ్డ్ వాళ్ళ తాత అనమాట పారేసిపోతానంటే ఈ మనసు ఉండక నేను
మొత్తం ఇదంతా కాలింది బాబు,
తెచ్చుకోండి
తీసుకొని సాగుతానంటే సాగినాను.
సైడ్ అంతా కుడి పక్కన అంతా కాలింది.
అబ్బాయికి. మీరే
5 డేస్ బాబు నుండి సాకి
ఇంతమంది పిల్లలు ఉన్నా కూడా మళ్ళీ ఆ అబ్బాయికి ఇబ్బంది ఉందని చెప్పేసి మళ్ళీ తీసుకురావడం
చూస్తున్నారు అబ్బాయి.
ఇంకా కాదు మేడం, పారేసిపోతాను అంటున్నారు.
మీది మీ గొప్ప మనసు కాదు, గొప్ప మనసు మీది నిజంగా. అదే
పారేసిపోయేటప్పుడు ఒక ప్రాణం ఏదో మన దాంట్లో మెతుకులో తింటాడులే అని చెప్పేసి ఆ పిల్లోనికి మేము సాకినాం.
10 డేస్ పిల్లోడే మేడం, ఇంకా బొడ్డు కూడా కట్ చేయలేదు వాడికి అట్లా ఉంది.
ఇప్పుడు ఎంత వయసు బాబు?
ఇప్పుడు 5 ఏళ్ళు అయింది madam.
ఇప్పుడు 5 years 6th year running జరుగుతుంది మేడం.
5 years నుండి నువ్వు ఆ అబ్బాయిని అడాప్షన్ చేస్తావు. నీకు దేవుడు మంచి చేస్తాడని మేమందరూ కోరుకుంటున్నాము,
ఏం చేస్తారు మేడం, దేవుడు ఇట్లా పెట్టాడు,
ఏం మంచి
చేస్తాడని
కష్టపడిన వాళ్ళకి ఇట్లా పెట్టేసాడు
చేస్తారు
అంటే ఇది
ఆశిస్తున్నాము.
మేడం.
మనము ఈ కర్మ మనం అనుభవించాల్సిందే, అది మనము ముందే ఉంటుంది, ఇప్పుడే కొత్తగా వచ్చేది కాదు కాబట్టి. కాకపోతే ఇట్లా వచ్చినప్పుడు మనకు సపోర్టింగ్ అనేది ఉంటుంది చూడండి, అది చాలా అదృష్టం చేస్తేనే అది వచ్చేది.
మాకు మేడం మాత్రం భలే సపోర్ట్ చేస్తుంది మేడం. బాబుకు కూడా బుక్స్ ఎక్కడన్నా ఉంటే అన్నీ కూడా సపోర్ట్
అందరికీ రాదు అట్లా అదృష్టం. మరి
పిల్లోనికి బుక్స్
చేస్తారు.
ఇప్పుడు ఎంతమంది ఏమీ లేని వాళ్ళు ఎంత అవస్థ పడి ఏ మూలనో ఉన్న వాళ్ళు ఉన్నారు, కానీ మనకి ఇది ప్రాబ్లం ఉంది అన్నప్పుడు నలుగురు ముందుకు వస్తున్నారంటే అది మన అదృష్టమే అది.
అన్ని ఇస్తారు మేడం. అవును మేడం.
సిస్టరే కాదు మేడం, ప్రతి సిస్టర్ కూడా వానికి పాపం హెల్పింగ్ చేస్తారు.
మంచిది.
ఆ అమ్మాయికి జాబ్ పరంగా
చదువుకునే పిల్లలు ఎంతమంది ఉన్నారు?
ఇద్దరు ఉన్నారు మేడం. ఈ అబ్బాయి, ఆ పాప కూడా పీజీ చేస్తానంటుంది, అమౌంట్ లేక నా దగ్గర నేను స్టాప్ చేపిస్తాను.
మీరు ఇంటర్ చేస్తున్నారమ్మా?
Diploma second year madam.
Running లో ఉన్నారా?
Yes madam.
పీవీకేపీలో చేస్తాను madam diploma second year. First పాప వచ్చి ఆమె సిఏ చేసి జాబ్ చేస్తాను.
క్వాలిఫికేషన్ ఎగ్జామ్ రాసింటే క్వాలిఫికేషన్ అయినాడు.
బాబు, పెద్ద బాబు education IT చేసినాడా?
IT చేస్తున్నాడు మేడం వాడు, IT చేస్తున్నాడు.
మీకు Interest ఉందా?
IT inter.
The best job ఏమైనా వస్తే పోతారా?
ఐటీఐ మేడం, IT కాదు, ఐటీఐ చేసి.
చేస్తున్నాడు. ఇప్పుడు మన షకీలా అమ్మ గురించి మనం విన్నాం కదా, ఈమె పరిస్థితి. ఇంతకుముందు ఆమె ఒక్కతే జాబ్ చేస్తూ పిల్లల్ని చదివించుకుంటూ పిల్లలకి చదువు డిగ్రీలు చదివించుకున్నారు, బాగున్నారు. కానీ ఈమెకు 5 మందే పిల్లలు, ఇంకొక అబ్బాయిని అడాప్ట్ చేసుకుంది. ఆ అబ్బాయి కూడా పాపం సగం కాలినాడు అబ్బాయి. 10 రోజులు ఆ అబ్బాయిని కూడా వీళ్ళు కష్టంలో ఉన్నా కూడా ఆ అబ్బాయిని అడాప్ట్ చేసుకున్నారు. దానికి మేము చేసింది ఏం పెద్ద అసలు నథింగ్, రూపాయి భాగం కూడా లేదు. కానీ వీళ్ళు అంత మంచి పెద్ద హృదయానికి మేము ఫస్ట్ నమస్కారం చెప్పుకోవాలా. కానీ దయచేసి ఎవరైనా కానీ వాళ్ళ పెద్ద అబ్బాయికి ఏం పెద్ద అబ్బాయి ఏం చదువుకున్నాడు?
అమ్మాయి ఇంటర్ ఇది IT చేస్తున్నాడు,
ITI.
ఐటీఐ చేసినాడు కాబట్టి ఆ అబ్బాయికి జాబ్ చూపించడం కానీ, ఇంకా రెండో అమ్మాయి డిగ్రీ కంప్లీట్ చేసింది, ఆ అమ్మాయి కూడా జాబ్ చూపిస్తే వీళ్ళకు ఆర్థిక సాయం చేయకపోయినా పర్వాలేదు, జాబ్ చేస్తే మాత్రము ఇట్లా ఎవరైనా ఆర్థిక సాయం చేసే రాకపోయినా జాబ్ వల్ల కూడా వీళ్ళు కుదుటపడతారని నేను మీకు సవినయంగా కోరుతున్నాను.
ఈ డిగ్రీ.
దయచేసి ఎవరైనా ముందుకు వచ్చి వారికి జాబ్ మీరు ఇప్పిస్తే చాలా చాలా సంతోషపడతాము. అందుకని మేము అనుకున్నాము ఆమె పరిస్థితి ఏంటి ఇట్లా అని చెప్పి. మన గవర్నమెంట్ హాస్పిటల్ శ్రీదేవి అమ్మ ఉంది, ఆమె కూడా మంచి సర్వీస్ చేస్తుంది. ఆమె చెప్పడం వల్ల కూడా కనీసం చూసి మాట్లాడుద్దాము, ఊరికే ఒడ్డు చేత రాలేక ఈ మాత్రం మేము తీసుకొచ్చినాము. కాబట్టి ఇక్కడ వింటే మాత్రము వీళ్ళకు ఇది కన్నా వీళ్ళ పిల్లలిద్దరికి జాబ్ ఇప్పిస్తే మాత్రము ఖచ్చితంగా వీళ్ళ సంసారం బాగుపడుతుంది. వీళ్ళు లేని పరిస్థితుల్లో కూడా ఒక అబ్బాయిని అడాప్ట్ చేసుకోవడం అనేది నిజంగా చాలా సంతోషం.
వారి యొక్క గొప్ప మనసు, గొప్ప మనసుకి నిదర్శనం.
అని గొప్ప మనసుకి మేము పాదాభివందనాలు కూడా చేయాలా. మేము చేసింది అయితే నథింగ్ ఇది. సార్ మీరందరూ ఆమెకు ఆమె కోరిక మేరకు ఆమె ప్రాబ్లం లేకోకుండా వాళ్ళకి జాబ్స్ ఇప్పించేసి ఏ రకంగా మీరు సహాయపడితే మా పిఆర్డిఎస్ ద్వారా మేము సంతోషపడతాము. అందరూ చేయవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుతున్నాను.
పిఆర్డిస్ వాళ్ళకి, శ్రీదేవి సిస్టర్కి నాకు కృతజ్ఞతలు చెప్పుకుంటాను.
అయ్యో అట్లా ఏం లేదమ్మా, ఏం చేస్తామని మేము కృతజ్ఞతలు చెప్పుకుంటాం.
నమస్తే అండి అందరికి. మేము Padmaja రూరల్ డెవలప్మెంట్ సొసైటీ తరఫున వచ్చాము. మాకు ఫలాని చోట బాగలేదు, షకీలా గారికి ఆరోగ్యంగా చాలా క్షీణించారు. తను చాలా ఆర్థికంగా కాదు మానసికంగా అన్ని రకాలుగా తను కుంగిపోతున్నారు అనేది మాకు తెలిసింది. అది మేము జీర్ణించుకోలేక వెంటనే మేము రెస్పాండ్ అయ్యి మా ఒక సంస్థ నుంచి మేడం చాలా సపోర్టివ్ గా మంచిగా ఎవరికి ఎక్కడ హెల్ప్ ఉన్నా కూడా వెంటనే వెళ్ళిపోతుంటారు, సర్వీస్ చేసేస్తుంటారు, ఏమైనా కూడా వెనక్కి తిరిగి చూడరు. సో అలానే ఇది ఒకటి జరిగింది ఇన్సిడెంట్. పాపం షకీలా గారికి చాలా హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి, అయినా కూడా అక్కడనే పోరాడుతూ పోరాడుతూ ఉన్నారు. తనకు మెయిన్ ఇప్పుడు కావాల్సిన సహాయం ఏమంటే, తనకి సంతానం మొత్తం 5 మంది అయితే ఒకరికి పెళ్లి చేసేసింది ఒక అమ్మాయికి, ఇంకా నలుగురు ఉన్నారు. పిల్లలు మంచి ఎడ్యుకేటెడ్. సో ఈ కాలంలో విద్య అనేది అందరికీ పొందదు, అలాంటిది ఈమె పిల్లలకి ఎడ్యుకేషన్ బాగుంది. మెయిన్ స్పెషల్ గా మా ఒక సంస్థ నుంచి కోరడం ఏమంటే, సరుకులు కావచ్చు, డబ్బు కావచ్చు, అవి సెకండరీ. పిల్లలు చదువుకున్న పిల్లలు బాగా ఆనుముత్యాల్లాగా బాగున్నారు, వాళ్ళు మంచి హుషారుగా ఉన్నారు. సో వాళ్ళకి ఒక ఎడ్యుకేషన్ అనేది ఒక వాల్యుబుల్ లైఫ్ ప్రతి ఒక్కరికి, పిల్లలకి సహాయం చేస్తారని చెప్పేసి మా ఒక సంస్థ నుంచి పర్సనల్ గా మీకు అందరికీ కూడా మరీ మరీ వేడుకుంటున్నాము. పిల్లలకి ఎడ్యుకేషన్ హెల్ప్ చేయండి. అదే కాకుండా వాళ్ళ పెద్ద అబ్బాయి చదువుకున్నాడు, ఉద్యోగాలు ఎక్కడ పోవాలా అనేది తెలియక ఆర్థికంగా ఇంట్లో పరిస్థితి బాగలేదని చెప్పేసి వాళ్ళ నాన్నకు కూడా హెల్త్ ఇష్యూ ఉందంట, సోయాసిస్. సో that వాళ్ళ అమ్మకు కూడా హెల్త్ బాగాలేదు, ఇంట్లో ఫ్యామిలీ మెయింటెనెన్స్ కష్టం ఉంది, తినడానికి కష్టం, రోజు జరగడానికి కష్టం ఉంది. ఇలాంటి సమాజంలో ఉద్యోగాలు లేక పిల్లలు పాపము ఎక్కడో సూపర్ మార్కెట్ లో అక్కడ పనిచేస్తున్నారు. ఒక చదువుకున్న విద్యార్థి సూపర్ మార్కెట్ లో పనిచేస్తున్నా అంటే చాలా బాధాకరం అండి. వేరే వాళ్ళు వేరే వాళ్ళ కథ పక్కన పెట్టేస్తాము. ఒక ఇంట్లో ఆర్థికంగా పరిస్థితి బాగలేదు, తల్లి ఆరోగ్యం బాగలేదు, తండ్రి ఆరోగ్యం బాగలేదు, ఫ్యామిలీ నేను చూసుకోవాలని ఆ అబ్బాయి భుజాలపై వేసుకున్న ఫ్యామిలీ నేను చూసుకుంటానని చెప్పి పెద్ద కొడుకు పాపం సూపర్ మార్కెట్.
నా పేరు షకీలా. నాకు 5 మంది పిల్లలు ఉన్నారు. నేను గవర్నమెంట్ హాస్పిటల్లో స్వీపర్గా పనిచేస్తా అంటే ఒక జనవరి నుంచి నాకు అనారోగ్యంతో కిడ్నీలు పాడైపోయి డయాలసిస్ జరుగుతుంది. నాకు ఎవరైనా కానీ హెల్ప్ చేస్తే మంచిది. బాబు 5 మంది పిల్లలు ఉన్నారు. పిల్లల్ని అడాప్ట్ చేసుకున్నాను నేను, చిన్న పిల్లోడిని.
మ్మ్.
వాడిని కూడా పోషించాలా, పిల్లల్ని పోషించాలా.
ఎందుకు అడాప్ట్ చేసుకున్నారు మీరు ఇంకొకరిని?
అంటే వాళ్ళు ఎవరు లేరు మేడం, వాళ్ళ పేరెంట్స్ అంతా చనిపోయినారు, అందుకని అడాప్ట్ చేసుకున్నాను నేను.
మ్మ్. ఓకే.
ఎన్ని వయసులో చేసుకున్నారు?
10 రోజుల పిల్లోడిని అడాప్ట్ చేసుకున్నాను మేడం.
10 రోజుల పిల్లలప్పుడు తల్లిదండ్రులు చనిపోయినారు.
చనిపోయినారు.
ఎట్లా వాళ్ళు ఎట్లా చనిపోయినారు?
ఓ సిలిండర్ పేలి ఇంట్లో
ఆహా.
చనిపోయినారు. అడాప్ట్ చేసుకున్నాను నేను. ఇంకా అప్పుడు నాకు బాగే ఉండే మేడం అడాప్ట్ చేసుకున్నప్పుడు. ఇప్పుడు జనవరి నుంచి చాలా బాగాలేదు నాకు.
మీకు
డయాలసిస్ జరుగుతుంది వారానికి 2 సార్లు.
10 రోజులు బిడ్డ ఉన్నప్పుడు మీరు తీసుకున్నారు.
నేను తీసుకున్నాను మేడం.
ఇప్పుడు 5 ఇయర్స్ అయింది అబ్బాయి.
5 ఇయర్స్ అబ్బాయి
అబ్బాయి కూడా పాపం బాగా కాలినాడు మనిషి పాపం.
కాలింది అబ్బాయి కూడా. ఇంక నాకు ఎవరు పోషించే వాళ్ళు లేరు ఇంట్లో. అబ్బాయి ఇప్పుడు పోతున్నాడు ఒక 5 మంత్స్ నుంచి. చాలా కష్టంగా ఉంది మేడం ఇంట్లో జరిగేది కూడా.
జరిగేది కూడా నాకు ఎవరైనా కానీ సాయం చేసినా సాయం చేస్తాను.
ఏ రకమైన సహాయం మీరు కోరుకుంటున్నారు?
అమౌంట్ అంటే పిల్లలు ఉన్నారు మేడం, కొంచెం వాళ్ళ ఫీజులకి దానికి పిల్లలు డిగ్రీ చదువుతున్నారు. అమౌంట్ కూడా చదివించాలా మెయిన్ వాళ్ళకి.
చదువులు చదివించాలా మెయిన్.
చదువుకి
నేను పోయే లోపల వాళ్ళకి ఏదో ఒకటి సెట్ చేయాలని చెప్పి నా అనుకుంటున్నాను.
ఇప్పుడు పెద్ద అబ్బాయి జాబు, రెండో అబ్బాయి జాబ్ రెడీ ఉన్నారు.
జాబ్ రెండో జాబ్ రెడీగా ఉన్నారు, జాబ్స్ కావాలి వాళ్ళకి.
వాళ్ళకి జాబ్స్ కావాలి.
జాబ్స్ కొంచెం నాకు ఫైనాన్స్ ప్రాబ్లం అనేది పోతుంది మేడం దానికి.
వాళ్ళిద్దరు జాబ్స్ చేస్తే కొంచెం మీకు ఊరట పోతుంది. ముఖ్యంగా ఇక్కడ ఏమంటే డబ్బు సాయం కంటే ఉద్యోగాలు ఇప్పిస్తే వీళ్ళు సెటిల్ అవుతారు.
మీరు ఒక్కసారి అడగండి అని చెప్పండి.
మా అబ్బాయి పేరు వచ్చి గౌస్ ముహిద్దీన్ మేడం. వాడు వచ్చి ఐటీఐ చదివినాడు. వాడికి ఏ ఉద్యోగం ఎవరైనా కానీ ఇచ్చినా కానీ చేస్తాడు మేడం, అట్లా ఏం ప్రాబ్లం లేదు. దయచేసి ఇప్పిస్తే మేలు ఎవరైనా కానీ.
నెక్స్ట్ ఇంకా అమ్మా?
రెండో అమ్మాయి.
రెండో అమ్మాయి డిగ్రీ చదివింది మేడం, అయిపోయింది ఆ పాపది కూడా degree final year last year. ఆ పాపకు కూడా నేను జాబ్ చూస్తున్నాము. ఎవరైనా జాబ్ ఆ పాపకి ఇప్పించినా చేస్తారు మేడం, ఇద్దరు చేస్తారు. కొంచెం సాయం చేస్తే ఎవరైనా కానీ మాకు సాయం.
అవును, ఎందుకంటే ఇప్పుడు మీరు ఈ విధంగా మీరు చెప్తే గిన ఇది యూట్యూబ్ ఛానల్లో పెట్టడం జరుగుతుంది.
అవునండి,
అట్లా చాలా మందికి ఇన్ఫర్మేషన్ పోయి ఎవరికి ఎటువంటి అవకాశం ఉన్నా కూడా మీకు ఇవ్వాలని మీరు కూడా ఒకసారి అందరినీ రిక్వెస్ట్ చేయండి మా.
రిక్వెస్ట్ చేస్తాను. అందరికీ నమస్కారం. నాకు ఈ పిల్లలకి ఎవరైనా కానీ ఉద్యోగం ఇప్పిస్తే కృతజ్ఞతలు చెప్పుకుంటాను.